సమాధానం అంటే అన్నిటితో కలిసి ఉండటం కాదు, వారు చేసిన వాటన్నిటినీ అంగీకరించడం కాదు సమాధానం అంటే. సమాధానం అంటే వారి బాగు, వారి క్షేమాన్ని, వారి రక్షణను కోరుకోవటం, వారి ఆశీర్వాదాన్ని కోరుకోవటం సమాధానం అంటే. అంతేకాని వారు చేసే వాటన్నిటినీ కలుపుకొని పాలు పొందడం సమాధానం కాదు. యేసుక్రీస్తు ప్రభు పరిసయ్యులను, శాస్త్రులను, సద్దుకేయులను, ప్రధాన యాజకులను ఖండిస్తూ, వారిని కోప్పడుతూ, వారిని సరిచేస్తూ, వారికి బోధిస్తూ ఆయాసంతో ఉన్నాడు. కానీ వారి నిమిత్తం ప్రార్థన చేశాడు, వారి క్షమాపణ కోసం, వారి రక్షణ కోసం. వారెవరిని శపించలేదు యేసయ్య. అది సమాధానం అంటే. సమాధానం అంటే ప్రభువా వీరిని క్షమించు, వీరిని రక్షించు, వీరిని దీవించు అనటమే. కానీ వారు చేసే కార్యక్రమాల్లో పాలు పొందటం కాదు. అందుకే ప్రభు ఈ మాట రాశాడు, మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకూడి అంటున్నాడు. విశ్వాసి అవిశ్వాసి చూసుకోండి, విగ్రహము దేవుడు చూసుకోండి. మీ మీద దేవుని దృష్టి ఉంటుంది. ప్రభు యొక్క రక్షణ వెలుగులో కొనసాగుతారు.